జరిగింది. పీఠ స్థాపకుడైన మౌనస్వామికి పూజ చేయటం జరిగింది. మౌనస్వామి హిమాలయ యోగి. హిమాలయాలలో అత్యంత రహస్య ప్రదేశంలో సిద్ధాశ్రమం ఉన్నది. అక్కడ ఇప్పటికి కూడా కొన్ని వందల మంది కొన్ని వేల సంవత్సరాల నుండి భౌతిక శరీరాలతో, సిద్ధ శరీరాలతో జీవిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఎవరైనా చూడాలి అని అందరికీ కోరిక ఉంటుంది. వాళ్ళు అనుమతించిన వాళ్ళు మాత్రమే చూడగలుగుతారు. ఇటీవల అలా చూసిన వాళ్ళలో థియోసాఫికల్ సొసైటీ వ్యవస్థాపకురాలైన మేడం బ్లావెట్స్కీ ఉన్నది, నారాయణ దత్త శ్రీమాలి అని మంత్రవేత్త ఉన్నారు. ఇలా ఆ సిద్ధాశ్రమానికి వెళ్ళి అక్కడ చూసినటువంటి వాళ్ళు ఉన్నారు. మౌనస్వామి అక్కడ నుండి వచ్చినటువంటి వాడు. వారి గురువు గారు అచ్యుతానంద సరస్వతి స్వామి. ఆయన 25,000 సంవత్సరాల స్మృతి కలిగిన వాడు, అంటే రిమెంబరెన్స్ ఆఫ్ the past. ఆయన 25,000 ఏళ్ల క్రింద హిమాలయాలలో సిద్ధేశ్వరీదేవిని అవతరింపజేశాడు. ఆ సిద్ధేశ్వరీదేవి మౌనస్వామితో పాటు కుర్తాళం వచ్చింది ఆ గురువు యొక్క సంకల్పం వల్ల. ఆ దేవతకు పూజలు జరుగుతున్నాయి, అర్చనలు జరుగుతున్నాయి. ఆ దేవత అనుగ్రహిస్తూ ఉన్నది. ఆ దేవతకు ఈనాడు పూజ చేశారు. మౌనస్వామికి పూజ చేశాము. సిద్ధ పురుషులను పూజిస్తే వాళ్ళు దేవతల కంటే కాస్త తొందరగా వచ్చి అనుగ్రహిస్తారు. ఎందుకంటే వాళ్లకు శిష్యులతో భక్తులతో అనుబంధం ఉంటుంది. ఇంకా భూమిని ఆశ్రయించి ఉంటారు వాళ్ళు. అందువల్ల వాళ్ళు తొందరగా అనుగ్రహిస్తారు సిద్ధులైనటువంటి గురువులు. సిద్ధ గురువులకు పూజ చేస్తే వాళ్ళ కరుణా వర్షం వల్ల కష్టాలు తప్పిపోతాయి. మీరు దేవాలయాలకు వెళతారు, పూజలు చేస్తారు, చేయించుకుంటారు, తీర్థము ప్రసాదము తెచ్చుకుంటారు. ఎందుకు అంటే ఇందులో ఏ కోరిక లేకుండా మాకు భగవద్ అనుగ్రహం కలగాలే, లేకపోతే మాకు ముక్తి కలగాలే, లేకపోయేటైతే మాకు దేవత యొక్క దర్శనం కావాలే అని వెళ్ళే వాళ్ళు కొద్ది మంది ఉంటారు. సామాన్య జనం ఏమిటి అంటే మా కష్టాలు తీరాలి, మేము అనుకున్నవి జరగాలి, ఏదో మా వాడికి ఉద్యోగం రావాలి, మా అమ్మాయికి పెళ్లి కావాలి, మా వ్యాపారం అభివృద్ధి చెందాలి, నాకేదో ప్రమోషన్ రావాలి, ఇలాంటి లౌకికమైన కోరికలు ఉంటాయి. వాటి కోసం వెళితే అక్కడ అర్చకుడు సంకల్పం చెప్పి మీకు పూజ చేయించి తీర్థం ఇస్తాడు. ఇస్తున్నారు, వెళ్తున్నారు. ఏదో కొందరికి కొన్ని పనులు అయితే కొన్ని పనులు కావటం లేదు.
పనులు కానప్పుడు చాలా మంది జాతకం చూపించుకుంటారు. జాతకం చూపించుకుంటే ఏదో శని బాగలేడు, రాహువు బాగలేడు, వాటికి శాంతి చేయండి, దానాలు ఇవ్వండి అని అంటారు, చేస్తారు. అప్పుడు కూడా చాలా మందికి పనులు కావటం లేదు. ఎందువల్ల? మీకు సమస్యలు వచ్చినాయి అనుకోండి, వాళ్ళ వేదాంత ఉపన్యాసాలు చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు, భక్తిని గురించి ప్రబోధించేవాళ్ళు చాలా మంది ఉన్నారు. హిందూ ధర్మం, హిందూ జాతి సనాతనమైనటువంటి ధర్మ సంప్రదాయంలో వేదాంత తత్వాన్ని గురించి, హిందూ వేదాంతాన్ని గురించి చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది, తెలుసుకోవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే సత్యస్వరూపం తెలుసుకోవాలి కాబట్టి. బ్రహ్మ సత్యం జగన్మిథ్య, బ్రహ్మం ఒక్కటే సత్యం, ఈ ప్రపంచం అంతా మిథ్య. అయ్యా నాకు వ్యాధి వచ్చిందండి, ఈ వ్యాధిని పోగొట్టుకోవడం ఎట్లా అని మీరు వేదాంతి దగ్గరికి వెళ్ళారనుకోండి, అంటే నువ్వు మిథ్య, ఈ వ్యాధి మిథ్య, మిథ్య అయిన దాని గురించి ఆలోచించటం దేనికి? కనుక నువ్వు మాయ చేత ఆవరించబడి ఉన్నావు, మాయ చేత ఆవరించబడి నువ్వు ఉన్నానని అనుకుంటున్నావు, అసలు నువ్వే లేవు, ఇంకా వ్యాధి ఉండటం ఏమిటి? కనుక బ్రహ్మభావన చెయ్యి అంటాడు. బ్రహ్మభావన చెయ్యమని సిద్ధాంతం చెప్పొచ్చు, కానీ మీ వల్ల అవుతుందా? ఎంతమంది వల్ల అవుతుంది? నేను ఈ శరీరము నాది కాదు, నాహం దేహో నేంద్రియాణ్యంతరంగ మాటలు అనొచ్చు, అనుభవం కష్టం. మహనీయులైనటువంటి యోగీశ్వరులు, మహాపురుషులు వాళ్ళకు అనుభవాలు కలుగుతాయి. రామకృష్ణ పరమహంస వివేకానంద స్వామికి అటువంటి అనుభవాన్ని ఇచ్చాడు. ఆయన కూడా పరమహంస చెప్తే అంతా బ్రహ్మమే, ఏమీ లేదయ్యా అని అంటేను ఆయన కొంచెం హేళనగా ఈ బల్ల బ్రహ్మము, ఈ చెంబు బ్రహ్మము, ఇది బ్రహ్మము, ఆ పండు బ్రహ్మము అని అన్నట్ట. అంటే నువ్వు పరమహంస కొంచెం సీరియస్ గా ఫీల్ అయ్యి తన పాదం తీసుకెళ్లి, కాళ్ళు తీసుకెళ్లి వివేకానందుడి తల మీద పెట్టాడు. గిర్రుగా తిరిగిపోయింది ప్రపంచం అంతా. ఈ ప్రపంచమంతా ఒకటే, ఎవరు లేదు, బ్రహ్మం ఒకటే సత్యము అని అర్థం కలిగింది. అది ఏదో ఆయన ఇవ్వగలవాడు ఇచ్చాడు, పుచ్చుకోగలవాడు పుచ్చుకున్నాడు. కానీ ఇక్కడ మీకు వచ్చి మాయా సిద్ధాంతం చెప్పి నీ వ్యాధి మాయా, నీకు వచ్చిన కష్టం మాయా, నీ వ్యాపారంలో నష్టం మాయా, అంతా మాయే, కనుక దాని గురించి బాధపడటం ఎందుకు అంటే మీకు సంతృప్తి కలుగుతుందా? కలగదు. కనుక వేదాంత తత్వం, జ్ఞానానుభవం, వైరాగ్యం అది పొందవలసిందే, పొంది తీరవలసిందే, దాని గురించి తెలుసుకోవలసిందే. కానీ ఆ స్థాయి వచ్చిందాకా నిత్య జీవితంలో వచ్చే కష్టాలు పోగొట్టుకోవాలి అని అనుకుంటాం. అట్లనే ఒక భక్తి సిద్ధాంతాన్ని ప్రబోధించేటువంటి ఒక భక్తుడి దగ్గరికి వెళ్ళారనుకోండి, మీరు భజన చేయండి, ఇదిగో ఏదో హరే రామ హరే రామ చేయండి, లేకపోతే జయ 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 శంకర హర హర శంకర భజన చేయండి, మీ కష్టాలన్నీ పోతవి అని అంటారు. అవి కూడా ఏం పెద్దగా పోవటం లేదు. ఉన్న సత్యం చెప్పాలంటే జాతకం చూపించుకొని గ్రహశాంతులు చేసుకున్నా పోవటం లేదు, భజనలు చేస్తే పోవటం లేదు, వేదాంత భావన నిలవటం లేదు. ఆకలైనప్పుడు ముందు అన్నం తినాలి కానీ అన్నం మిథ్యానే తినేవాడు మిథ్యా అనుకుంటే జరిగేది కాదు అది. కష్టాలు తీరాలే, కష్టాలు పోవాలే. ఎట్లా అని అంటే మహర్షులు శంకరాచార్యుల వారు మూడు రకాలుగా మనుషులు వర్గీకరించారు. ఉత్తమాధికారులు, మధ్యమాధికారులు, మందాధికారులు. ఉత్తమాధికారులు అంటే వేదాంత తత్వాన్ని అవగతం చేసుకొని బ్రహ్మజ్ఞానం పొందగలిగిన యోగ్యత కలిగినటువంటి వాళ్ళు. మధ్యమాధికారులు అని అంటే కాస్త తపస్సు చేసి జపం చేసి దానివల్ల దివ్యానుభవాలు పొందేటువంటి వాళ్ళు. మందాధికారులు అంటే సామాన్యులైనటువంటి వ్యక్తులు, ఏదో గుళ్ళకు వెళతాం, పూజలు చేయించుకుంటాం, ఇవన్నీ ఉంది. ఇక్కడ మన కష్టాలు పోవాలి, మన బాధలు పోవాలి, మన సమస్యలు తీరాలి. ఇది ఎట్లా అని అంటే గ్రహ జపం చేయిస్తున్నాము, పోవటం లేదు. ఎందువల్ల పోవటం లేదు? దానాలు ఇస్తున్నాము. శాస్త్రంలో ఏం చెప్పారు? ఏదో శని ఉన్నాడు, శని దోషం వచ్చింది నీకు, తిలదానం ఇస్తే పోతుంది, ఇంకేదో ఫలానా గ్రహం ఈ దానం ఇస్తే పోతుంది, ఆ వస్తువుతో పాటు ధనం ఇస్తున్నాం, కానీ పోవటం లేదు. 100కి 99 చోట్ల పోవటం లేదు. ఎందువల్ల పోవటం లేదు అని అంటే పుణ్యదానము పాపదానము అని రెండు రకాలు ఉన్నాయి. నేను తిరుమలకు వెళ్ళి కళ్యాణం చేయించాను వెంకటేశ్వర స్వామికి, దానివల్ల వచ్చిన ఫలితాన్ని నీకు ధారపోస్తున్నాను అని మీరు చేతిలో నీళ్లు పోసుకొని ఎవరికైనా పోస్తే మీ పుణ్యం వెంటనే ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోతుంది. నేను కాశీలో గంగా స్నానం చేశాను, విశ్వేశ్వరుణ్ణి దర్శించాను, అన్నపూర్ణను పూజించాను, ఆ ఫలితం నీకు ధారపోస్తున్నాను అని అంటే మరుక్షణం వెళ్తుంది. నా పాపం నీకు ఇస్తున్నాను అంటే అవతల వాడు తీసుకుంటానన్నా అది పోదు వాడిలోకి. ఇప్పుడు మామూలు కొంచెం భేదవాడు ఉన్నాడు అనుకోండి, అయ్యా నాకు ఒక $1,00,000 ఇవ్వు, నీ పాపం తీసుకుంటాను, మీ ఇంట్లో అందరి పాపాలు నాకు ఇవ్వండి తీసుకుంటాను, తలా $1,00,000 ఇవ్వండి అని వాడు అనొచ్చు, మీరు అంగీకరించవచ్చు, కానీ పాపం ట్రాన్స్ఫర్ కాదు. ఎందువల్ల? పాపం ట్రాన్స్ఫర్ కావాలనంటే మీరిచ్చేటువంటి గ్రహదానం ఫలితం ఇవ్వాలనంటే ఆ వ్యక్తి తపస్వి అయి ఉండాలి, యోగి అయి ఉండాలి, గాయత్రి మంత్రాన్ని జపం చేసేవాడై ఉండాలి, మీలోని పాపాన్ని తనలోకి ఆకర్షించుకోగలిగిన వాడై ఉండాలి. ఇవాళ ఎంతమంది లక్షల కొద్దీ జపం చేస్తున్నారు? వాళ్ళ యజ్ఞం చేస్తారు, లోక కళ్యాణం కోసం యజ్ఞం చేయటం అంటాం. లోక కళ్యాణం కోసం చేస్తున్నాం కాబట్టి అది ఎంత వచ్చిందో ఎంత రాలేదో వాడికి తెలియదు. యజ్ఞం మాత్రం జరుగుతుంది, బాగుంటుంది, అన్నీ ఉంటాయి. ఒక మంత్రం పని చేయాలా అని అంటే ఎట్లా? ఆ మంత్రం కొన్ని లక్షలు లక్షలు జపం చేయాలి, అందులో దశాంశం హోమం చేయాలి. జపములు హోమములు చేసి దేవతలను సంతృప్తి పరిస్తే నీకు మంత్రాధికారం వస్తుంది. మంత్రసిద్ధి తొందరగా రాదు. మంత్రసిద్ధి అంటే దేవత రావటం, మాట్లాడటం, నువ్వు కోరిన వరాలు ఇవ్వటం, అది మంత్రసిద్ధి. మంత్రసిద్ధి వచ్చే లోపుగానే మంత్రాధికారం వస్తుంది. అంటే శాస్త్రంలో చెప్పబడిన రీతిగా మీరు మంత్రాన్ని చేస్తే, 1 లక్ష జపం చేసి, ఒక 10,000 హోమం చేసి, ఒక 1000 తర్పణం చేసి శాస్త్ర ప్రకారం కనుక చేస్తే మీకు మంత్రాధికారం వస్తుంది. ఆ మంత్రం మీకు పని చేయటం మొదలు పెడుతుంది. మీ దగ్గర గ్రహదానాలు తీసుకునే వ్యక్తులు, యజ్ఞాలు చేయిస్తున్నటువంటి వ్యక్తులు, మీ చేత భజనలు చేయించే వ్యక్తులు, మీకు వేదాంతం చెప్పే వ్యక్తులు, వీళ్ళు ఈ రకమైన మంత్రాధికారం పొందిన వాళ్లేనా? మహనీయులు, మహాపురుషులు, మహానుభావులు ఉన్నారు చాలా మంది, వాళ్ళనని కాదు, కానీ జనరల్గా మంత్రసిద్ధి కావాలి. సరే, నా దగ్గరికి ఒక వేద పండితుడు వచ్చాడు. స్వామివారు, నాకు చాలా అత్యవసరమైన ప్రాణం మీదకి వచ్చిన పని వచ్చిందండి, మీరు చేసి పెట్టండి. నేను చేయటం ఏమిటండి, మీరు యజ్ఞాలు చేసిన వారు. అవునండి, నేను వేద పండితుణ్ణి, నేను యజ్ఞాలు చేయించాను. నాకు కేంద్ర ప్రభుత్వం కూడా వేద పండితుడిగా నాకు అవార్డ్స్ ఇచ్చింది. ఇప్పటికి కూడా నాకు ప్రభుత్వం వాళ్ళు వేద పండితుడిగా పెన్షన్ ఇస్తున్నారు. నేను చెయ్యని యజ్ఞం లేదు, అన్ని యజ్ఞాలు చేశా, కానీ నా పని కావటం లేదు, మీరు నా పని చేసి పెట్టండి అంటే ఎందువల్ల అంటే మంత్రం చదువుకున్నాడు, యజ్ఞం చేయిస్తున్నాడు, మంత్రసిద్ధి లేదు. పెద్దవాడు, పండితుడు, దేశంలో చాలా గొప్పవాడుగా కీర్తి పొందినవాడు కాబట్టి ఆయన కోసం ఏదో చేశామనుకోండి, పని జరిగింది, అది అలా అట్టి పెట్టండి. అంటే ఒక పని కావాలా, ఒక మంత్రం పని చేయాలా అని అంటే మంత్రాధికారం కావాలి. మంత్రాధికారం లేనటువంటి వ్యక్తులు సమాజంలో ఎక్కువగా ఉండి వాళ్ళు మాంత్రికులుగా, యాజ్ఞికులుగా చలామణి అవుతూ ఉండటం వలన ఈ విద్యల యందు గౌరవం తగ్గిపోయింది. మరి ఎట్లా మీ దగ్గర దానం తీసుకునేటువంటి వ్యక్తి మీ పాపాన్ని ఆకర్షించుకోగలిగిన వాడు దొరికితే మీరు అదృష్టవంతులు. వెతకండి, అట్లాంటి వాళ్ళు ఎక్కడైనా ఉంటారేమో, ఉండొచ్చు, లేరని ఎట్లా అంటాం? ఈ ప్రపంచంలో మహనీయులు ఉన్నారు, మహాపురుషులు ఉన్నారు, మహనీయులు ఉన్నారు, వాళ్ళు మీకు లభించాలే. లేదు, ఒక గొప్ప యోగి ఉన్నాడు, ఒక మహాత్ముడు ఉన్నాడు, ఆయన నేను మీ కష్టాలన్నీ తీరుస్తానంటున్నాడు, మీ పాపాలన్నీ తీసుకుంటానంటున్నాడు అనుకోండి, తీసుకుంటే సంతోషమే. కానీ ఒక వ్యక్తి ఎన్ని వందల వేల లక్షల మంది పాపాలు తీసుకోగలడు? మీలో ఈ దేశంలో ఉన్నారు, ఈ దేశంలో క్రైస్తవులు ఎక్కువ. క్రీస్తు చరిత్ర మీలో చాలా మంది చదివి ఉంటారు. ఆయన తపస్సు చేశాడు, దైవానుగ్రహాన్ని పొందాడు, చాలా మంది కష్టాలు తీర్చాడు, కళ్ళు లేని వారి కళ్ళు ఇచ్చాడు, కుంటి వాళ్లకు కాళ్ళు ఇచ్చాడు, ఎన్నో చేశాడు మహనీయుడు. కానీ దానివల్ల తపస్సు ఖర్చయింది, తపస్సు ఖర్చయింది. మీరు బైబిల్ చదవండి, ఒకరోజు ఆయన కూర్చున్నాడు, తపస్సు ఖర్చు అయిపోయింది, పిలిస్తే దేవుడు రావటం లేదు, బాధ కలిగింది, ఏం చేయాలో తోచలేదు, సైనికులు బంధించడానికి వస్తున్నారు. ఎదురుగా బల్ల మీద ఒక గిన్నె పెట్టాడు. దేవా, నీ కరుణ నాయందింకను మిగిలి ఉన్న ఎడల ఈ గిన్నెను కదిలింపుము అన్నాడు. గిన్నె కదల్లేదు, అంటే తపశ్శక్తి అయిపోయింది. ఏలీ ఏలీ సబక్తానా, దేవా దేవా ఏల నన్ను చేజార విడిచితివి. హీబ్రూ భాషలో ఉన్న వాక్యం అనుకోండి ఇది. నన్ను ఎందుకు విడిచిపెట్టావు ప్రభువా అని దుఃఖించాడు ఆయన. ఎందుకు దేవతలు విడిచిపెట్టడం ఉండదు. తపస్సు ఖర్చు పెట్టుకున్నాడు, తపస్సు అయిపోయింది, ఇంక చేయగలిగింది ఏం లేదు. తర్వాత ఏదో కథ జరిగింది, సైనికులు వచ్చారు, అరెస్ట్ చేశారు. ఆ తర్వాత కథల గురించి కాదు నేను చెప్పేది. తపశ్శక్తి అయిపోతే ఓ 10 మందికి ఉపకారం చేస్తే 11వ వాడికి చేయలేడు. ఎందుకంటే మానవ శరీరం పరిమితమైనటువంటి శక్తి గలది. ఈ ప్రపంచంలో 5000 సంవత్సరాల కింద వచ్చినటువంటి కృష్ణ భగవానుడు మాత్రమే అభౌతికమైన శరీరం కలిగి అపారమైన శక్తి కలిగిన వాడు. మిగిలిన వాళ్ళలో సిద్ధులు ఉన్నారు, యోగీశ్వరులు ఉన్నారు, కానీ పరిమిత శక్తులు. ఒకవేళ ఉన్నా మీ అందరికీ ఎందుకు తీసుకుంటారా, తీసుకోవాలా? కనుక మరి మార్గం ఏమిటి అని అంటే, మీరు చెయ్యండి, మీ కాళ్ల మీద మీరు నిలబడండి, మీరు మంత్రం చేయండి. You cannot deceive yourself. మీరు నేను రోజు కూర్చొని మీకోసం మంత్రం చేశాను, తీర్థం ఇస్తున్నాను అని చేయకుండా అబద్ధాలు చెబితే చెప్పవచ్చు, కానీ మిమ్మల్ని మీరు మోసం చేసుకోరు కదా. కనుక మీరు చేయండి, ఎవరి మీద ఆధారపడకండి. మీరు జపం చేయండి, మీరు హోమం చేయండి.
చేస్తే పనులు తప్పకుండా అయితే, దాంట్లో కాకపోవటం అనేటువంటి ప్రశ్న లేదు అసలు. అసంభవం నువ్వు సంభవం చేయొచ్చు. ఆ చేసేటువంటి విధానం ప్రచారం చేయటమే యజ్ఞాలు చేసి బాధలు పోగొట్టి కష్టాలు తీర్చి దైవమునందు విశ్వాసము కలిగించి దైవ సామ్రాజ్యాన్ని నిర్మించి దేవతా మార్గంలో మీరు ముందరికెళ్లాలనంటే మీకు ఏదైనా ఒక నిదర్శనం కనిపిస్తే తొందరగా అంగీకరిస్తారు, సాధన మొదలు పెడతారు, చేస్తారు. ఆ ప్రణాళికను కుర్తాళ పీఠం స్వీకరించింది. అంటే మిగిలినవన్నీ మామూలుగా అందరూ చేసే సేవా కార్యక్రమాలు మేము చేస్తూనే ఉంటాం అనుకోండి. ఇప్పుడు మా పీఠంలో అన్నదానం జరుగుతున్నది, ఎంతమంది వచ్చినా అన్నం పెడతాము, ఎంతమంది వచ్చినా ఆతిథ్యం ఉచితంగా రూములు ఇస్తాము. అట్లనే గోశాల పెట్టాము, ఆవులను పోషిస్తాము. ఇవి అందరూ చేస్తారు, మేము చేస్తున్నాం. చేయాలి కాబట్టి సర్వీస్ సేవా కార్యక్రమాలన్నీ పీఠాలు సంస్థలు చేయాలి, వైదికమైనటువంటి సంప్రదాయాన్ని చేయాలి. కానీ ఇది ఒక ప్రత్యేకమైన ప్రణాళికగా మానవుల కష్టములు తీర్చి, యజ్ఞములు తీర్చి, వాళ్ళ చేత సాధనలు చేయించి ఆ సాధనలు ఫలించేటట్లుగా చూసి, మీరు మామూలుగా చేస్తే ఫలించకపోవచ్చు, కానీ ఈ పద్ధతిలో చేస్తే మీరు చేసే జపం, మీరు చేసే యజ్ఞం, మీరు చేసేటువంటి కార్యక్రమం ఫలించేటట్లుగా చూడటం కోసం ఈ ప్రత్యేకమైనటువంటి ఈ మంత్రయాన మార్గం, మంత్రశాస్త్ర ప్రణాళిక, ఈ ప్రణాళికతోటి ప్రత్యేకంగా కొన్ని వందల వేల చోట్ల నేను యజ్ఞాలు చేయిస్తున్నాను. హిందూ ధర్మరక్షణ కోసం ఎలాగో యజ్ఞాలు చేయిస్తాము, వాటితో పాటుగా మానవుల కష్టాలు తీర్చాలి, మీ బాధలు పోవాలి, వాటి యజ్ఞాలు చేయించడం. అయితే ఏమిటంటే ఏదో సంచారానికి వస్తాము, చోట 4 రోజులు ఉంటాము, ఆ 4 రోజులు 4 యజ్ఞాలు చేస్తాము. ప్రారంభం మీలో శక్తి కదలికకు మొదలైంది. మీరు మంత్రం చేయండి, మీరు ఇంట్లో హోమాలు చేసుకోండి, ఎవరికి వాళ్ళు హోమాలు చేసుకుంటే ప్రక్రియలు చూపించాం. పురోహితుడు అక్కర్లే, అర్చకుడు అక్కర్లే, ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు, ఆయన కోసం మీరు వెయిట్ చేయక్కర్లే, మీకు మీరు సొంతంగా చేసుకోండి. హాయిగా ఇక్కడ చాలా మంది ఇప్పుడు కారు గరాజుల్లో హోమాలు చేస్తున్నారు, ఫైర్ అలారం ఉండదు కాబట్టి కొంతమందికి ఇక్కడ ఉన్నలాంటి సౌకర్యాలు ఉంటే హాయిగా చేసుకుంటూ ఉంటారు. యజ్ఞాలు చెయ్యాలి, హోమాలు చెయ్యాలి. హోమం చేస్తే దేవతలు తొందరగా వస్తారు. అగ్నిముఖావై దేవాహ, దేవతలు అగ్నిలోకి తొందరగా వస్తారు. పిలవండి, దేవతలను పిలవండి, మీ పని సాధించుకోండి. ఎందుకు లేరు వాళ్ళు? పిలిస్తే రావడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు, పిలిచేవాళ్ళు కనపడటం లేదు. కనుక పిలవండి, ఆవాహన చేయండి, వచ్చి తీరతారు. మీకు కనపడకపోవచ్చు వెంటనే, ఎందుకంటే మీకు యాస్ట్రల్ విజన్ డెవలప్ అయిన దాకా, థర్డ్ I open అయిన దాకా మీకు కనపడరు, కానీ వచ్చి తీరతారు. ప్రత్యక్ష విషయే వహంత విబుధాహ దేవాః పరోక్ష ప్రియాహ, దేవతలు పరోక్ష ప్రియులు, పరోక్ష ప్రియా వై దేవాహ అంటుంది వేదం. కనపడకపోయినా వస్తారు, పనులు చేస్తారు. కనిపించే శక్తి సాధించండి, దేవతలను చూడండి, దేవతలతో మాట్లాడండి. ఈ జీవితంలో ఈ శరీరం ఉండంగానే జపములు చేసి, హోమములు చేసి, ధ్యానములు చేసి దేవతలు చూడండి. దేవతలు వస్తారు, కనిపిస్తారు, మాట్లాడతారు, ఎటువంటి సందేహం కూడా లేదు. ఆ స్థితిని సాధించండి. మీరంతా మంచి యోగులు కావాలి. మీ కష్టాలు మీరు తీర్చుకునేటువంటి వాళ్ళు కావాలి. మేమేదో కేవలం మార్గం చూపించటానికి, మీ హృదయాలలో చిన్న దీపం వెలిగించటానికి వచ్చాము. ఆ దీపం మీరే పెద్దది చేసుకోవాలి. శుభమస్తు. నారాయణ నారాయణ.